Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మార్చి 15, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. kuwait అటువంటి అల్ హస్సావి ఫ్యాక్టరీ ఏదైతే ఉందో ఇందులో పనిచేయడానికి 20 మంది హెల్పర్స్ కావాలి అని చెప్పేసి అంటున్నారు. అయితే వీళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏంటంటే 18వ నంబర్ వీసా కలిగిన వాళ్ళు మాత్రమే కావాలి, అకామా మార్చుకుంటారని చెప్పేసి తెలియజేస్తున్నారు. 180 నుంచి 200 దినాల వరకు జీతం అయితే ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. దీనికి ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే, అంటే వాళ్ళు రూమ్ అయితే కనుక ప్రొవైడ్ చేయరంట, కాకపోతే ట్రాన్స్పోర్టేషన్ మాత్రం దగ్గరలో ఉన్న ఏరియాల నుంచి మాత్రం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అంటే జిలిబాల్ షువేక్, ఈ అలాగే అబ్బాసియా ఇలాంటి చోట్ల నుంచి అయితే ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళదే ఉంటుందంట. సో దీనికి ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ ఇచ్చాను, అది వాట్సాప్ నెంబరు. ఆ వాట్సాప్ నెంబర్కి కేవలం CV మాత్రమే ఫార్వర్డ్ చేయండి. అంటే బయోడేటా, మనకి మామూలుగా బయోడేటా అనేటువంటిది ఇస్తాం కదా, బయోడేటా ఫామ్ అనేటువంటిది ఇస్తాం, రెజ్యూమ్. సో ఆ రెజ్యూమ్ మాత్రమే మనం ఫార్వర్డ్ చేస్తే వాళ్ళే మనల్ని కాంటాక్ట్ చేయడం జరుగుతుంది. ఆ వాట్సాప్కి కాల్స్ కానీ అలాంటివి ఏది కానీ చేయకూడదు అని చెప్పేసి అంటున్నారు. సో ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వర్కర్గా హెల్పర్గా పనిచేయడానికి ఇంట్రెస్ట్ ఉండి, కంపెనీలో కనుక హెల్పర్గా పనిచేయడానికి ఇంట్రెస్ట్ ఉండి 18 నెంబర్ వీసా కలిగిన వాళ్ళు కనుక ఉన్నట్లయితే మీకు డిస్ప్లే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ రెజ్యూమ్ని ఫార్వర్డ్ చేయండి, వాళ్ళు మీకు కాంటాక్ట్ చేస్తారు. ఫర్వానియా గవర్నరేట్కి సంబంధించిన భద్రతా అధికారులు kuwait లో సబ్సిడీకి లభించేటువంటి సామాగ్రి ఏదైతే ఉంటుందో అలాంటి సామాగ్రిని అక్రమంగా నిల్వ కలిగి ఉండి అలాగే విక్రయిస్తున్నటువంటి ఏషియన్ దేశానికి సంబంధించిన ఒక వ్యక్తిని అదుపులో తీసుకున్నారు. అలాగే అతను లైసెన్స్ లేకుండా కిరాణా షాప్ను కూడా నడపడం జరుగుతుంది. దీంతో అతన్ని అదుపులో తీసుకున్నారు. అతని దగ్గర నుంచి ఈ వస్తువులు అమ్మగా వచ్చినటువంటి డబ్బులు ఏదైతుందో ఆ డబ్బులు కూడా స్వాధీనం చేస్తున్నారు. అంటే అక్రమంగా అమ్మినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా వచ్చిన డబ్బులు ఏదైతే ఉందో ఆ డబ్బులు కూడా స్వాధీనం చేసుకున్నారు. అతని పైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. ఇదిలా ఉండగా ముత్లా ప్రాంతంలో దొంగతనాలు చేయడంలో బాగా అనుభవం ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల్ని అదుపులో తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఏం చేస్తారంటే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మెటీరియల్ ఏవైతే ఉంటాయో వాటిని దొంగతనం చేయడంలో బాగా అనుభవం ఉన్న వాళ్ళు, అక్కడ ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ మెటీరియల్ అంటే ఇల్లు కట్టడానికి ఉపయోగించేటువంటి దగ్గర ఉండేటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అది ఐరన్ కావచ్చు, సిమెంట్ కావచ్చు, అలాంటి టైల్స్ కావచ్చు, పెయింట్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కొయ్యలు అంటే చెక్కలు ఉంటాయి కదా అవి కావచ్చు, ఏదైనా సరే కన్స్ట్రక్షన్కి ఉపయోగించినటువంటి మెటీరియల్స్ ఏవైతే ఉంటాయో ఆ మెటీరియల్స్ దొంగతనంగా దొంగలించి అక్కడి నుంచి బయట తీసుకెళ్ళి అమ్ముకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఆ విధంగా దొంగతనాలకు పాల్పడుతున్నటువంటి ఒక ముఠాని అయితే కనుక kuwait సంబంధించిన భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. అహ్మదీ గవర్నరేట్లో kuwait కి సంబంధించిన మున్సిపాలిటీ వాళ్ళు తనిఖీలు నిర్వహించి ఎవరైతే వెహికల్స్ని ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేసి, అనుమతి లేని చోట పార్కింగ్ చేసి, ఇలాంటి వీధికి అడ్డంగా పార్క్ చేసి ప్లాట్ఫామ్స్ పైన అంటే ఫుట్పాత్లు ఉంటాయి కదా, అలాంటి చోట పార్క్ చేసి ఇలా ఉంటుంది కదా. సో ఆ విధంగా పార్క్ చేయని వెహికల్స్ ఏవైతే ఉంటాయో అలాంటి వెహికల్స్లో చాలా వెహికల్స్కి ఉల్లంఘనలు అయితే నమోదు చేశారు. అలాగే ఒక 6 వెహికల్స్ని అక్కడి నుంచి మున్సిపాలిటీ అధికారులు తొలగించడం జరిగింది. దీనికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది, దాని కూడా కావాలంటే మీరు గమనించవచ్చు. కాబట్టి కువైట్లో ఎవరైనా సరే మీ వెహికల్స్ మీరు ఎక్కడ పార్క్ చేస్తున్నారో సార్ చూసుకోండి. అది పార్క్ చేయదగినటువంటి ప్లేసా లేదంటే అక్కడ చేయకూడదా అనేటువంటిది చూసుకోండి. ఎందుకంటే మీరు అక్కడ చేయకూడని చోట అనుకోండి, అక్కడ పార్క్ చేసి ఇంటికి వెళ్తారు, మీరు వచ్చేటప్పుడు అక్కడ వెహికల్ కూడా ఉండదు, తీసుకెళ్ళిపోతారు మున్సిపాలిటీ వాళ్ళు. కాబట్టి కొద్దిగా చూసుకోండి. సో పార్క్ చేయదగినటువంటి ప్లేసులు ఏవైతే ఉంటాయో అలాంటి చోట్ల మాత్రమే మీ వెహికల్స్ని పార్క్ చేసుకోండి. ఈ సంవత్సరం రంజాన్ పండుగ ఎప్పుడు ఉంటుంది అనే దాని గురించి కువైట్కి సంబంధించిన వజేరీ సైంటిఫిక్ సెంటర్ వాళ్ళు తెలియజేస్తున్నారు. ఈ నెల అంటే మార్చి 29 మధ్యాహ్నం 1:57 నెలవంక కనిపిస్తుంది అని చెప్పేసి అంటున్నారు. అది కూడా కేవలం 8 నిమిషాల పాటు కనిపించేదానికి అవకాశం ఉందని చెప్పేసి అంటున్నారు. సో 29వ తారీఖున నెలవంక కనిపిస్తుంది కాబట్టి 30 నుంచి ఈ ఈదుల్ ఇఫ్తార్ అనేటువంటిది స్టార్ట్ అవుతుందని చెప్పేసి అంటున్నారు. సో 30 నుంచి వరుసగా 3 రోజుల పాటు సెలవు దినాలు అయితే ఉండబోతున్నాయి. దాని తర్వాత నాలుగో రోజు అంటే 2వ తారీఖున మళ్ళీ గవర్నమెంట్ సంబంధించిన ఆఫీసులన్నీ తిరిగి ఓపెన్ అవుతాయి. Kuwait Institute for Scientific Research వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లో ఇవాళ స్వల్పపాటి భూకంపం అయితే సంభవించింది. అయితే అది దాని యొక్క తీవ్రత ఎలా ఉందని మనం చూసుకున్నట్లయితే రిక్టర్ స్కేల్ పైన దీని యొక్క తీవ్రత కేవలం 3.9గా ఉంది. ఇది కువైట్లో ఉన్నటువంటి ఈ మినాక్విష్ ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ ఉదయం 10:21 భూమి లోపల 8 కిలోమీటర్ల లోపల ఇది సంభవించినట్లు తెలియజేస్తున్నారు. అయితే దీనివల్ల ఎలాంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ ఏమీ జరగలేదు. కువైట్లో ప్రవాసీలను లక్ష్యంగా చేసుకుని, అందులో ముఖ్యంగా ఏషియన్స్ను లక్ష్యంగా చేసుకొని పలు ప్రాంతాల్లో దొంగతనాలకి పాల్పడుతున్నటువంటి ఒక వ్యక్తిని కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకున్న తర్వాత అతను గతంలో ఇలాంటి దొంగతనాలు చేసినట్లయితే కనుక ఒప్పుకున్నాడు. సో అతనిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్లో రమదాన్ మాసం ప్రారంభమైన తర్వాత రమదాను మాసం మధ్యలో ఈ గిర్గియాన్ అనేటువంటి పండగ అయితే కనుక వస్తుంది. ఆ విషయం మనందరికీ తెలుసు కదా. సో ఆ గిర్గియాన్ పండగ అయితే కనుక నిన్నటి నుంచి స్టార్ట్ అయ్యింది. సో ఈ గిర్గియాన్ పండుగ అనేటువంటిది జనరల్గా కువైట్కి సంబంధించిన సంస్కృతి, సాంప్రదాయాలు, అలాగే ఆనందం వీటిని గుర్తుగా ఈ పండుగను అయితే కనుక చేసుకోవడం జరుగుతుంది. ఇది ఇప్పుడు స్టార్ట్ అయినటువంటిది కాదు, కొన్ని శతాబ్దాలుగా దీన్ని చేసుకోవడం జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. ఒక్క కువైట్లోనే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి మిగతా అరబ్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా దీన్ని చేసుకుంటారని చెప్పేసి అంటున్నారు. అయితే కొన్ని కొన్ని ప్రాంతాల్లో దీనికి ఒక్కొక్క పేరు అయితే కనుక ఉంటుంది. కువైట్లో అయితే కనుక గిర్గియాన్ అని చెప్పేసి అంటారు. అలాగే కొన్ని ప్రాంతాల్లో వచ్చి కోరాఖాన్ అని చెప్పేసి అంటారు. అలాగే కొన్ని ప్రాంతాల్లో వచ్చి గరంగావో అని చెప్పేసి అంటారు. యాక్చువల్లీ ఈ పదం, ఈ గిర్గియాన్ అనేటువంటి పదం అనేటువంటిది అరబ్ భాషలో క్వార్కార్ అనేసి ఒక పదం నుంచి వచ్చిందంట. క్వార్క్వార్ అంటే ఈ చిన్నపిల్లలు ఈ పండగ సమయంలో ఎవరైతే ఒక్క పొద్దులు ఉండి ఉంటారో అలాంటి వాళ్ళు వేరే వాళ్ళు బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు వాళ్ళకి చాక్లెట్లు కానీ లేదంటే డ్రై ఫ్రూట్స్ కానీ నట్స్ కానీ ఇలాంటివి ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో దాన్ని బేస్ చేసుకొని ఈ పదం అయితే వచ్చింది, క్వార్క్వార్ క్వార్ క్వార్ అని చెప్పేసి ఆ పదం నుంచి ఈ గిర్గియాన్ ఇవన్నీ కూడా పలు రకాల పేర్లు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరు కనుక పిలవడం జరుగుతుంది. సో ఇది కొన్ని శతాబ్దాలుగా ఇదైతే కనుక ఉంది, దీన్ని ఆచరించడం జరుగుతూ ఉంది. సో kuwait సంస్కృతి సాంప్రదాయాల్లో ఇదొకటి. సో ప్రస్తుతానికి ఈ పండుగలో ముఖ్యంగా ఏం చేస్తారంటే kuwait లో ఉండే చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు సాయంత్రం పూట ఆ వీధిలో ఉన్న వాళ్ళు కావచ్చు, లేదంటే వాళ్ళ బంధువులు కావచ్చు, వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి డోర్ తట్టి వాళ్ళ దగ్గర నుంచి స్వీట్స్ కానీ, చాక్లెట్స్ కానీ, అలాగే డ్రై ఫ్రూట్స్ కానీ ఇలాంటివి తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అది వాళ్ళ సాంప్రదాయం అనమాట. సో ఆ విధంగా ఈ పండుగని జరుపుకోవడం జరుగుతుంది. kuwait కి సంబంధించిన గవర్నమెంట్ ఈ రమదాన్ మాసంలో ఎవరైనా సరే భిక్షాటన చేయనట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి గతంలో తెలియజేశారు. అందులో భాగంగానే గతంలో చాలామంది అదుపులో కూడా తీసుకోవడం జరిగింది. అలాగే కొన్ని కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకుపోతుంటే అవి ఎలా ఉంటాయని కూడా మనం గత వీడియోలో చెప్పుకోవడం జరిగింది. ఇందులో భాగంగానే సుమారు ఒక 11 మంది భిక్షాటన చేస్తుండగా అదుపులో తీసుకున్నారు. అలాగే ఒక 15 మంది వీధి వర్తకులను కూడా అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. వీరందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలు రిఫర్ చేశారు. ఇందులో అకామాలు లేని వాళ్ళు ఉన్నారు, అలాగే ఇండ్లలో ఉంటే పారిపోయిన వాళ్ళు ఉన్నారు, అలాగే ఫ్యామిలీ వీసా పైన వచ్చిన వాళ్ళు ఉన్నారు, విజిట్ వీసా పైన వచ్చిన వాళ్ళు ఉన్నట్లు తెలియజేస్తున్నారు. వీళ్ళకి వీరిపైన చర్యలు తీసుకోవడం కాకుండా వీరి యొక్క స్పాన్సర్స్ ఎవరైతే ఉంటారో, కంపెనీ అయితే కనుక కంపెనీ పైన, అలాగే వాళ్ళు ఒకవేళ ఫ్యామిలీ వీసా పైన వచ్చింటే వాళ్ళు ఇంకా ఎవరైతే వీసా తీసుకుంటారో వాళ్ళు, సో ఇలాగ వీళ్ళపైన కూడా చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో కంపెనీకి అయితే కనుక భవిష్యత్తులో వాళ్ళ కంపెనీ ఫైల్ క్లోజ్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. అది ఫ్యామిలీ వీసా అయితే కనుక వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ భర్తతో పాటు వీళ్ళని కూడా దేశ బహిష్కరణ చేయడం జరుగుతుంది. సో ఇలాంటి కొన్ని నిర్ణయాలు అయితే గతంలో తీసుకోవడం జరిగిందని చెప్పేసి మనం వీడియోలో చెప్పుకున్నాం. సో అందులో భాగంగా ప్రస్తుతానికి ఈ 11 మందిని కూడా అదుపులో తీసుకున్నారు భిక్షాటన చేస్తున్న వాళ్ళని. వీరిపైన కూడా చర్యలు అయితే తీసుకుంటామని చెప్పేసి అంటున్నారు. అలాగే వీధి వర్తకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా అదుపులో తీసుకున్నారు. మరి వాళ్ళని దేశ బహిష్కరణ చేస్తారా లేకపోతే వారిపైన కూడా ఏదైనా ఫైన్స్ ఏదైనా విధించి వదిలేస్తారా అనే దాని గురించి మనకు తెలియదు. కానీ ప్రస్తుతానికైతే మాత్రం వాళ్ళని అదుపులో తీసుకున్నారు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti మనం భారతదేశం రూపీస్లో సుమారుగా 281 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతేలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 27 దినార్ల 400 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 29 దినార్ల 850 పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.